కలలో నల్లకాకి కనిపిస్తే జరిగే ఘోరం ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కలలో నల్లకాకి కనిపిస్తే అశుభం అంటారు. ఇది భారీ ప్రమాదాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా ఎవరిదైనా మరణ వార్త వినే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అలాగే మీ కలలో తరచుగా నల్లటి బట్టలు ధరించిన వ్యక్తిని చూస్తే అది మీకు వచ్చే తీవ్రమైన వ్యాధుల సంకేతం కావచ్చు. అదేవిధంగా కలలో రక్తస్రావం దృశ్యాలు కనిపిస్తే అనారోగ్యానికి సంకేతంగా పరిగణించాలి. ఇంకా కలలో అడవి జంతువులు వెంబడించడం వంటి దృశ్యాల్ని చూడడం ప్రతికూల ఫలితాలకు సంకేతం. అలాంటి కల తీవ్రమైన ఆర్థిక నష్టానికి సూచికగా పరిగణించాలి. అలాగే కలలో తుఫాను, హరికేన్ లేదా ఇల్లు కూలిపోతున్నట్లు కలలు కన్నట్లయితే దురదృష్టం మీపై నీడలా కమ్మేసిందని అర్థం. జీవితంలో చాలా పెద్ద హాని కలుగుతుందని అర్థం. ఇంకా మీరు మీ కలలో ఎద్దుల బండిని చూస్తే జీవితంలో కార్యకలాపాలన్నీ నెమ్మదిగా సాగుతున్నాయని అర్థం. ఇది భవిష్యత్తులో వైఫల్యాల్ని కూడా సూచిస్తుంది. అలాగే మీరు దట్టమైన చీకటి మేఘాల్ని చూస్తే అది దురదృష్టానికి చిహ్నం.